చర్మం కాంతి కనుక తక్కువగా ఉంటే, అంటే డార్క్ స్కిన్ను చాలా బ్రైట్గా చేయడానికి, suntan remove చేయడానికి, డెడ్ స్కిన్ సెల్స్ని చక్కగా రిమూవ్ చేయడానికి ఈ ప్యాక్ వన్ టైమే చాలా సూపర్గా పనిచేస్తుంది. ఈ ప్యాక్ కోసం మనం ఇక్కడ తీసుకోవాల్సింది ముందుగా coffee powder. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ ప్యాక్ని మీరు ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు. మీకు హ్యాండ్ పైన, లెగ్స్ పైన, అలాగే ఫేస్ పైన ఎక్కువగా డార్క్ స్కిన్ ఉంటే ఈ ప్యాక్ని వన్ టైం యూజ్ చేయండి. రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ప్యాక్ కోసం మనం ఇక్కడ తీసుకోవాలి కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ మీరు ఏది తీసుకున్నా మనకి ఇక్కడ సరిపోతుంది. అంటే ఇది బ్రాండ్ ఇది అని కాదు, మీ దగ్గర ఏది ఉంటే అది యూజ్ చేసుకోండి. ఒక బౌల్లో టూ స్పూన్స్ వరకు కాఫీ పౌడర్ ఇక్కడ నేను యాడ్ చేశాను. తర్వాత షుగర్ని ఒక స్పూన్ పైనే వేసుకున్నాను. ఈ కాఫీ పౌడర్ని స్కిన్కి అప్లై చేయడం వల్ల suntan బాగా రిమూవ్ అవుతుంది, స్కిన్ బ్రైట్నింగ్ బాగా ఉంటుందన్నమాట. ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే స్కిన్ పైన ఒక మృదువైన స్ట్రక్చర్ని తీసుకొస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ కాఫీ పౌడరు అలాగే షుగర్ కూడా వేసుకున్నాం కాబట్టి షుగర్ వల్ల మనకి స్కిన్ అనేది చాలా స్మూత్గా చేస్తుంది, డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది. అలాగే మన స్కిన్ పైన ఏదైనా ఎక్స్ట్రా స్కిన్ ఉంటే కనుక వాటన్నిటిని రిమూవ్ చేయడానికి మనకి షుగర్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది ఒక స్క్రబ్లా పనిచేస్తుంది కాబట్టి మన డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది, సన్ ట్యాన్ని బాగా రిమూవ్ చేస్తుంది అనమాట. షుగరు కాఫీ వల్ల ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ బేసన్ పౌడర్ అంటే శనగపిండి. బేసన్ పౌడర్ అంటే ఏంటి అని అడుగుతున్నారు కదా, ఇది శనగపిండి అండి. మనం ఇంట్లో కిచెన్లో మిర్చీలకు వంటలకు వాడుతూ ఉంటాం కదా, ఇది అనమాట. ఇది రెండు స్పూన్ల వరకు ఇక్కడ యాడ్ చేసుకోండి. తర్వాత పెరుగును కూడా మనము రెండు స్పూన్లు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి నూనె అంటే కోకోనట్ ఆయిల్ మన తలకి పెట్టుకునేది, ఇది ఇక్కడ రెండు స్పూన్లు లేదా ఒక స్పూన్ వరకు వేసుకోండి. కొబ్బరి నూనెను మనం వేసుకోవడం వల్ల డ్రై స్కిన్ వాళ్ళకి స్కిన్ బాగా స్మూత్గా ఉంటుంది. మన స్కిన్ పైన ఏదైనా ప్యాక్ పెట్టినప్పుడు స్కిన్ అనేది డ్రై అవ్వకుండా స్మూత్గా చేస్తుంది అన్నమాట. ఇది ఒక మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ కొబ్బరి నూనెని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ పెరుగు వేసుకున్నాం కదా, పెరుగు కూడా మనకి suntan remove చేయడానికి, స్కిన్ బ్రైట్నింగ్ చేయడానికి చాలా బాగా వర్క్ చేస్తుంది. ఎక్కువగా మనము బయట తిరుగుతున్న వాళ్ళకి అంటే రెగ్యులర్గా కాళ్ళపైన, చేతులపైన, ఫేస్కి శ్రద్ధ తీసుకోకుండా ఎప్పుడో ఒకసారి కొన్నిసార్లు ప్యాకులు పెడుతూ ఉంటారు కదా, ఇలా పెట్టినప్పుడు వాటి అంటే ఎన్ని రోజుల నుంచి మనము స్కిన్ పైన ఎలాంటి ప్యాకులు పెట్టకుండా అలా వదిలేసినప్పుడు స్కిన్ పైన ఒక లేయర్ అనేది పేరుకుపోతుంది. అంటే అది దుమ్ము కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, ఏదైనా సరే ఈ ప్యాక్ని యూజ్ చేయడం వల్ల ఎన్ని రోజుల నుంచి పేరుకున్న మురికైనా సరే చక్కగా వన్ టైంకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను ఇక్కడ ఫేస్కి పెట్టుకొని చూపిస్తాను, అలాగే హ్యాండ్స్ కూడా పెట్టుకొని చూపిస్తాను. ఇది ఫుల్ బాడీకి కూడా అప్లై చేయొచ్చు, అందుకనే నేను చేతికి పెట్టుకొని చూపిస్తున్నాను, మీకు తెలియాలి కాబట్టి. ముందుగా ఫేస్కి అప్లై చేయండి. ఫేస్కి అప్లై చేసే ముందు ఫేస్ని బాగా వాటర్తో లేదంటే ఫేస్ వాష్తో వాష్ చేసుకోండి.
మీరు దీన్ని నెక్ కూడా అప్లై చేయొచ్చు. Back neck or front neck కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. మంచి స్కిన్ బెనిఫిట్స్ అయితే ఇందులో ఉన్నాయి. అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే. అంటే మనకి కిచెన్లో ఏవైతే మనం రెగ్యులర్గా తింటూ ఉంటామో, ఫేస్కి పెట్టుకుంటామో, తలకి అప్లై చేస్తామో, ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి వీటి వల్ల మనకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ కొంతమందికి పెరుగు పడదు అంటే స్కిన్ ఎలర్జీ ఉంటుంది కదా, అలాంటి వారికి పెరుగు పడకపోతే దానికి బదులు మీరు మిల్క్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిపాలైనా కాచిన పాలైనా ఏదైనా సరే వాటిని కొంచెం వేసుకొని యాడ్ చేసుకొని మీరు ఈ ప్యాక్ని కూడా అప్లై చేసుకోవచ్చు. పెరుగుకు బదులు పాలని, అంటే మీకు ఎలా సెట్ అయితే అలా ప్యాక్ని అప్లై చేసుకోండి. దీన్ని ఫేస్కి పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉంచండి. ఎందుకంటే మనకి సన్ ట్యాన్ బాగా ఉన్నప్పుడు అది రిమూవ్ అవ్వాలంటే కొంచెం వెయిట్ చేయాలి. అందుకని ఒక ట్వంటీ మినిట్స్ తీసుకోమంటున్నాను. నేను తమ్నేలో టెన్ మినిట్స్ అని చెప్పాను. మీరు టెన్ మినిట్స్ ఉంచేవాళ్ళు ఉంచుకోవచ్చు. ఇంకాస్త మాకు చాలా రోజులైంది ప్యాక్ పెట్టకుండా ఉన్నాము అని అనుకునే వాళ్ళకి ట్వంటీ మినిట్స్ ఉంచేసి మీరు దీన్ని రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. మీ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వరకు అప్లై చేయండి. నేను చెప్తున్నాను. ఈ ప్యాక్ని మీరు స్నానంకి వెళ్తాము అన్నప్పుడు కూడా మీరు ఈ ప్యాక్ని బాడీకి అంతా పట్టించేసి, లెగ్స్ వరకు కూడా పట్టించేసి అలా ట్వంటీ మినిట్స్ ఉంచేసి మీరు స్నానం కూడా చేసి రావచ్చు అనమాట. అందుకే ఫుల్ బాడీ ప్యాకింగ్ అని నేను తమ్నేలో చెప్పాను అనమాట. ఈ ప్యాక్ని మొత్తం మీరు మంచిగా అప్లై చేసేసి అప్పుడు twenty minutes twenty five minutes స్నానానికి వెళ్ళి మంచిగా చక్కగా స్నానం చేసి రావచ్చు అనమాట. రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని monthly one or two two times కనుక యూజ్ చేస్తే మీకు రెగ్యులర్గా మంచిగా స్కిన్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. ఎన్ని రోజుల నుంచి ఉన్న మురికి అయినా సరే, దుమ్ము అయినా సరే చక్కగా పోతుందన్నమాట. దీనివల్ల నష్టం ఏం లేదు, మంచి లాభం అయితే ఉంది. ఫెస్టివల్ సీజన్లో హ్యాండ్స్ తెల్లగా ఉండాలి అనుకున్న వాళ్ళకి, ముఖ్యంగా గర్ల్స్కి ఈ సన్ ట్యాన్ ప్యాక్ అనేది చాలా బాగా మీకు యూజ్ అవుతుంది. దీంట్లో పెరుగు వేసుకున్నాం, కాఫీ పౌడర్ వేసుకున్నాం కాబట్టి మీకు మొటిమలు, పిగ్మెంటేషన్ ఇవన్నీ తగ్గిపోతాయి. మీకు చక్కగా ఫేస్ పైన ఒక్క మచ్చ కూడా లేకుండా స్కిన్ అనేది చాలా వైట్గా, మంచి బ్రైట్ లుక్తో, మంచి స్మూత్ స్ట్రక్చర్తో మనకి ఈ ప్యాక్ అనేది అందిస్తుంది. కోకోనట్ ఆయిల్ని యూజ్ చేసుకోవడం వల్ల స్కిన్ పైన ఒక మంచి మాయిశ్చరైజర్ లుక్ అనేది వస్తుంది. అది హ్యాండ్స్కి కానీ ఫేస్కి కానీ. మీరు వీక్లీ వన్ టైం యూజ్ చేసుకోండి, మీకు చక్కగా సన్ ట్యాన్ అయితే రిమూవ్ అయిపోతుంది. మీ హ్యాండ్స్, ఫేస్ మంచి సేమ్ కలర్లో కనిపిస్తాయి అన్నమాట. ఫెస్టివల్లో హ్యాండ్ తెల్లగా ఉండాలంటే ఈ ప్యాక్ని తప్పక ట్రై చేసుకోండి. డిఫరెన్స్ అయితే మీరు గమనించినట్టయితే వన్ హ్యాండ్కి అప్లై చేశాను, వన్ హ్యాండ్కి అప్లై చేయలేదు, మంచి డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఓకే, ఈ షుగర్, కాఫీ అలాగే బేసన్ పౌడర్ని యూజ్ చేయడం వల్ల మన స్కిన్ పైన ఉన్న ట్యాన్ బాగా రిమూవ్ అవుతుంది. అలాగే స్కిన్ పైన డెడ్ స్కిన్ సెల్స్ ఏమైనా ఉన్నా కూడా వాటిని రిమూవ్ చేస్తుంది. ఎందుకంటే షుగర్లో గ్లైకోలిక్ యాసిడ్ ఉన్నందువల్ల చర్మాన్ని బాగా తేమగా ఉంచుతుంది. అలాగే డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది అనమాట. మీరు బ్రౌన్ షుగర్ కానీ లేదంటే స్మూత్గా అంటే బాగా గరకగా ఉన్న షుగర్ కాకుండా కొంచెం సన్నగా ఉండే షుగర్ని తీసుకొని చర్మానికి యూజ్ చేసుకోండి. ఎందుకంటే చర్మం పైన ఎక్కువ ఒత్తిడి కాకుండా చాలా స్మూత్గా కూడా చేసుకోవాలన్నమాట. కాబట్టి మీరు ట్యాన్ని రిమూవ్ చేసుకోవాలనుకున్న చర్మం బాగా స్మూత్గా ఉండాలని మీరు ఒకవేళ కనుక ఈ ప్యాక్ని యూజ్ చేసుకుంటే షుగర్ అనేది కాస్త సన్నగా ఉన్నది తీసుకోండి. ఓకే, మీకు బ్రౌన్ షుగర్ ఉన్నా సరే పర్వాలేదు, అదైనా తీసుకొని కొంచెం నెమ్మదిగా మీరు బాడీ పైన కానీ ఫేస్కి కానీ ఈ ప్యాక్ని అప్లై చేసి కాసేపు మసాజ్ చేసి రిమూవ్ చేసుకోండి. ఎందుకంటే దీనివల్ల మీకు suntan remove అవుతుంది, అలాగే డెడ్ స్కిన్ సెల్స్ కూడా బాగా రిమూవ్ అయిపోతాయి. స్కిన్ మాత్రం చాలా తాజావంతంగా చాలా తేమగా వస్తుంది అనమాట. అంటే చాలా స్మూత్గా కూడా చేస్తుంది అనమాట. మనం ఎలాగో ప్యాక్ని అప్లై చేసిన తర్వాత మనం ఒక ట్వంటీ మినిట్స్ అయినా ఈ ప్యాక్ని అలాగే ఉంచేసి తర్వాత వాటర్తో వాష్ చేసుకోండి. మీరు ఒక్కసారి కనుక చేస్తే ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి అయినా సరే ఈ ప్యాక్ని అప్లై చేసి రిమూవ్ చేస్తే మీ చర్మం పైన ఉన్న ట్యాన్ బాగా రిమూవ్ అవుతుంది. బాడీ మొత్తం అప్లై కూడా చేసుకోవచ్చు. మీకు ఫేస్కి కావాలంటే ఫేస్కి, నెక్కు కావాలంటే నెక్కు, అలాగే పాదాలకి చేతులకు కూడా అప్లై చేయొచ్చు. ఈ ప్యాక్ని చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే అప్లై చేసి ట్యాన్ని రిమూవ్ చేసుకోవచ్చు. చాలామందికి ఈ ఫెస్టివల్ సీజన్లో బాడీ పైన ట్యాన్ని రిమూవ్ చేసుకొని బ్లీచింగ్స్, ప్యాక్స్ ఇలా చేసుకుంటారు కదా, అవి ఏవి చేసుకోకుండా మీకు ట్యాన్ రిమూవ్ అవడానికి ఈ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు మంచి మెహందీ డిజైన్స్ వేసుకోవాలన్న ఫెస్టివల్ సీజన్లో మీ చర్మం పైన అంటే హ్యాండ్ అనేది బాగా డార్క్గా ఉన్నా సరే మీకు అప్పటికప్పుడు మంచి కలర్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మీకు ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుంది, డెడ్ స్కిన్ సెల్స్ కూడా రిమూవ్ అయిపోతాయి. కాబట్టి స్కిన్ అనేది చాలా స్మూత్గా అయినప్పుడు మనకు ఎలాంటి మెహందీ డిజైన్స్ అయినా వేసుకోవడానికి మనకి ఈ ప్యాక్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. అలాగే వీడియో నచ్చితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. నేను నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, వెంటనే వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ ఛానల్లో వీడియోస్ మిస్ అవ్వకూడదు, మంచిగా ఉన్నాయి మీకు అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మరొక మంచి హోమ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thank you for watching.